ఈ వీడియో చూస్తున్న మిత్రులారా, మీరు గుర్తుపెట్టుకోండి, మీరు ఏ రాజకీయ పార్టీకి చెందిన వాళ్ళో నాకు తెలియదు, ఏ రాజకీయ నాయకుడు జెండా మోస్తున్నారో నాకు తెలియదు. నేను మాత్రం ఒకటే చెప్తున్నా, నాకు ఏ రాజకీయ పార్టీ మీద ప్రేమ లేదు, ఏ రాజకీయ పార్టీ మీద కోపం లేదు. అసలు నేను ఏ పార్టీలకి సంబంధించిన వ్యక్తిని కానే కాదు. నాకు కావాల్సింది మీరు, మీ భవిష్యత్తు కావాలి. మీ భవిష్యత్తు కోసం వచ్చి నేను కొట్లాడుతూ ఉన్నా, మీ భవిష్యత్తు కోసం వచ్చి నేను పోరాటం చేస్తా ఉన్నా. రేయ్ వాడు మన పార్టీ కాదు, రేయ్ వాడు మన పార్టీ జెండా పట్టుకోలే, రేయ్ వాడు మన పార్టీకి సపోర్ట్ చేయలే. వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడోళ్ళని ఇబ్బంది పెట్టండి, వాడిని ఇబ్బంది పెట్టండి, కొట్టండి, తిట్టండి, కుదిరితే చంపేయండి అని కత్తులిచ్చి పంపిస్తా ఉన్నారు. అయ్యా, మీకు ఓట్లేసిన పాపానిక ఇరు వర్గాలు కొట్టుకొని చావాలి. అయితే ఈ ఎక్స్వై పార్టీలు చేస్తుంది ఏంటి? ప్రజాస్వామ్యాన్ని బాగు చేస్తున్నారా? రేపొద్దున ప్రజలందరూ కలిసి మతాల పేరుతో, కులాల పేరుతో కొట్టుకొని చావడమేనా మీకు కావాల్సింది? అది చూసే సంతోషంగా ఉంటారా మీరు? ఇదేనా మీరు కోరుకునేది? ఇదేనా మీకు కావాల్సింది? అసలు మీకెందుకండి కులాల గురించి, అసలు మీకెందుకండి మతాల గురించి, అసలు మీకెందుకండి దేవుళ్ళ గురించి? అరే ప్రజలు కొట్టుకుంటా ఉన్నప్పుడు పాలకులుగా ఉన్న మీరు అది తప్పని చెప్పి ఖండించాలి. అంతేగాని మీరు ఒక వర్గానికి, ఒక మతానికి, ఒక ధర్మానికి కొమ్ము కాసి వేరే ఒక ధర్మాన్ని, వేరే ఒక మతాన్ని, వేరే ఒక కులాన్ని, వేరే ఒక దేవుణ్ణి దూషించే హక్కు మీకెవరు ఇచ్చారు? ఇదేనా మీరు ప్రజలకు నేర్పడుతుంది? ప్రజాస్వామ్యం మీద ఫోకస్ చేయండి, ప్రజల యొక్క సమస్యల మీద ఫోకస్ చేయండి, ప్రజల్లో మార్పులు తీసుకురండి. ఒక ఓటర్గా ఒకటే అడుగుతా ఉన్నాను నేను, ఒక రాజకీయ నాయకుడిగా నిన్ను నేను నిలబెట్టాను, నేను ఓటేశాను, నేను వేసిన ఓటుకు నువ్వు న్యాయం చేస్తానావా? అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు answerbook Madhu official YouTube channel. నేను మీ Madhu, National Human Rights Committee Sathupalli division చైర్మన్ని మాట్లాడుతూ ఉన్నాను. మిత్రులారా, ఈరోజు మనం మాట్లాడుకునేటటువంటి టాపిక్ రాజకీయ వ్యవస్థ. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి రాజకీయ వ్యవస్థను చూస్తూ ఉంటే నిజంగా ప్రతిరోజు రోజుకి భయంకరంగా తయారవుతూ ఉన్నది. ఎవరికి తెలియట్లేదు. ఏ వార్త చూసినా, ఏ వీడియో చూసినా, ఏ ఇన్స్టాగ్రామ్ రీల్ ఓపెన్ చేసినా సరే కక్ష సాధింపు, గొడవలు, కొట్లాటలు, ఈ పార్టీ వాళ్ళు వెళ్ళి ఆ పార్టీ వాళ్ళని కొట్టారు, ఆ పార్టీ వాళ్ళు వచ్చి ఈ పార్టీ వాళ్ళని కొట్టారు, ఇది తప్ప వేరే టాపిక్ నడుస్తూ ఉన్నదా? అయా రాజకీయ నాయకులందరికీ ఒకటే చెప్తా ఉన్నా, నేను ఈ వీడియో చేసేది ఏ రాజకీయ పార్టీని సమర్థించే విధంగా కాదు, అండ్ అదేవిధంగా ఏ రాజకీయ నాయకుడిని కించపరిచే విధంగా కాదు, ఏ పార్టీని కించపరచడానికి మాత్రం అస్సలు కాదు. నేను మాట్లాడే మాటల్లో ఉన్నటువంటి సత్యాన్ని అర్థం చేసుకుంటారని ఆలోచిస్తారని నేను మనవి చేస్తూ ఉన్నాను. అయితే ప్రస్తుతం రాజకీయ వ్యవస్థ ఎలా మారిందంటే ప్రజల యొక్క క్షేమం మీద కాకుండా, ప్రజాస్వామ్య వ్యవస్థ మీద కాకుండా, దేశాల యొక్క అభివృద్ధి సాధన మీద కాకుండా, వాళ్ళ యొక్క వ్యక్తిగత స్వార్థం కోసం, వాళ్ళ యొక్క వ్యక్తిగత కక్షల కోసం, వాళ్ళ యొక్క కక్షా సాధింపు చర్యల కోసం రాజకీయం అనే ఒక పదాన్ని కీలుబొమ్మలాగా వాడుకుంటా ఉన్నారు. అయ్యా, ప్రజలు మీకు ఓట్లు వేసింది ప్రజాస్వామ్య వ్యవస్థను బాగు చేస్తారని, విద్యా వ్యవస్థను మెరుగుపరుస్తారని, వైద్య వ్యవస్థను మెరుగుపరుస్తారని, దేశంలో రాష్ట్రంలో నిరక్షరాస్యత రేటును తగ్గిస్తారని, పేదరికాన్ని నిర్మూలిస్తారనే కదా మీకు ఓట్లేసింది. మరి మీరేం చేస్తామన్నారు? పలానా ఎక్స్ పార్టీ గెలిస్తే పలానా why party మీద కక్ష సాధింపు చర్యలు, పలానా why party గెలిస్తే పలానా ఎక్స్ పార్టీ మీద కక్ష సాధింపు చర్యలు. మీ మీ తగాదాలతో, మీ స్వప్రయోజనాల కోసం, మీ వ్యక్తిగత కక్షల కోసం మీ కింద ఉన్న వారందరినీ కూడా బలి చేస్తూ ఉన్నారు. మీ అందరికీ అర్థమయ్యేలాగా ఒక ఉదాహరణ చెప్తాను. ఈ ఎక్స్ అనే పార్టీ why అనే పార్టీ మీద విజయం పొందిన తర్వాత ఈ ఎక్స్ అనే పార్టీ ఏం చేస్తుంది? ఈ వై అనే పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలందరినీ, ఆ లీడర్లందరినీ, ఆ నాయకులందరినీ కూడా ఇబ్బంది పెట్టడానికి, కొట్టడానికి, వాళ్ళని నవ్వుల పాలు చేసేదానికి, వాళ్ళ మీద కేసులు పెట్టడానికి ట్రై చేస్తారు. ఏది? ఈ ఎక్స్ అనే పార్టీ వాళ్ళు. నెక్స్ట్ టర్మ్ వస్తుంది. నెక్స్ట్ టర్మ్ ఏం చేస్తారు? ఈ వై అనే పార్టీ వాళ్ళు గెలుస్తారు, ఈ ఎక్స్ అనే పార్టీ వాళ్ళు ఓడిపోతారు. ఇప్పుడు ఈ వై అనే పార్టీ వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? ఈ ఎక్స్ అనే పార్టీ వారి మీద కూడా సేమ్ ఇదే పరంగా, ఏది, వాళ్ళని కొట్టడానికి, వాళ్ళకు వచ్చేటటువంటి సంక్షేమ పథకాలు లాక్కోవడానికి, వీళ్ళ మీద కేసులు పెట్టేదానికి ప్రయత్నం చేస్తారు. అయితే ఈ ఎక్స్ వై పార్టీలు చేస్తుంది ఏంటి? ప్రజాస్వామ్యాన్ని బాగు చేస్తున్నారా? ప్రజల యొక్క సమస్యల మీద పోరాటం చేస్తున్నారా? రాష్ట్ర అభివృద్ధి మీద పోరాటం చేస్తున్నారా? దేశ అభివృద్ధి మీద పోరాటం చేస్తున్నారా? దేని మీద పోరాటం చేస్తున్నారు? వాళ్ళ యొక్క వ్యక్తిగత కక్షల్ని, వాళ్ళ యొక్క వ్యక్తిగత గొడవల్ని, వాళ్ళ యొక్క వ్యక్తిగత సమస్యల్ని అన్నిటిని కూడా పార్టీలలో కలిపి కార్యకర్తల మీద రుద్ది వాళ్ళందరినీ కూడా శత్రుత్వం, అంటే ఈ ఇరు వర్గాల మధ్య శత్రుత్వాన్ని నెలకొల్పుతా ఉన్నారు. అసలు ఒక రాజకీయ నాయకుడిగా మీరు నిలబడితే మీరు చేయాల్సింది ఏంటి? ఒక లీడర్గా ప్రజలు మీకు అధికారం ఇచ్చారు. ఒక లీడర్కు ఉండాల్సిన లక్షణం ఏంటి? తనను వెంబడిస్తున్నటువంటి వ్యక్తులకి సరైన రూట్ మ్యాప్ను చూపించాలి, సరైన మార్గాన్ని నిర్దేశించాలి. కానీ ఇప్పుడున్న లీడర్లు ఏం చెప్తా ఉన్నారు తెలుసా? రేయ్ వాడు మన పార్టీ కాదు, రేయ్ వాడు మన పార్టీ జెండా పట్టుకోలే, రేయ్ వాడు మన పార్టీకి సపోర్ట్ చేయలే, రేయ్ వాడు మన పార్టీ క్యాంపెయిన్కి రాలే. మీరేం చేస్తారు? ఈరోజు మనకు అధికారం వచ్చింది కదా, పోయి వాని ఇంటి మీద రాళ్ళేయండి, పోయి వాడిని ఇబ్బంది పెట్టండి, వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని ఇబ్బంది పెట్టండి, వాడిని ఇబ్బంది పెట్టండి, కొట్టండి, తిట్టండి, కుదిరితే చంపేయండి అని కత్తులిచ్చి పంపిస్తూ ఉన్నారు. రేపొద్దున వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? అరే వాళ్ళ పేర్లు రాసుకోండిరా, మీరు కూడా ఇదే చేయండి రా. రేపొద్దున మీరు ఓడిపోయిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు కూడా అంతే, మీ మీద రాళ్ళేస్తారు, మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని ఇబ్బంది పెడతారు, మీ మీద తప్పుడు కేసులు పెడతారు, మీ మీద గొడవలు చేస్తారు. ఈ రెండు వర్గాల మధ్య జరుగుతున్నది ఏంటి? ఒక పోరాటం జరుగుతూ ఉన్నది. అయా మీకు ఓట్లేసిన పాపానిక ఇరు వర్గాలు కొట్టుకొని చావాలి, అయా మీకు ఓట్లేసి మిమ్మల్ని ప్రజాప్రతినిధులుగా ఎన్నుకున్న పాపానిక వీళ్ళిద్దరి మధ్య కక్షలు నెలకొల్పబడాలి. ఏం నేర్పుతుంది ప్రజాస్వామ్యానికి? మీరు ఒక రాజకీయ నాయకుడిగా మీరున్నప్పుడు, ప్రజాప్రతినిధులుగా మీరు ఉన్నప్పుడు ప్రజలకు నేర్పాల్సింది ఏంటి? ప్రజాస్వామ్యాన్ని మీరు సరైన మార్గంలో తీసుకెళ్లాల్సిన బాధ్యత మీ మీద ఉన్నప్పుడు మీరే కొట్టండి, మీరే తిట్టండి, మీరే చంపేయండి, మీరే నరకండి అని చెప్తే మీరు ప్రజల్ని ఎటువైపు నడిపిస్తా ఉన్నారు? ప్రజలకి ఏం నేర్పుతా ఉన్నారు? యథా రాజా తదా ప్రజ అంటారు కదా. రాజులు ఎలాగ ఉంటే ప్రజలు కూడా అలాగే ఉంటారు. అధికారులు ఏ విధమైన ఆలోచన విధానంతో ఉంటే మిమ్మల్ని వెంబడించేటటువంటి కార్యకర్తలు కూడా అదే ఆలోచన విధానంతో ఉంటారు. గుర్తుపెట్టుకోండి, ఏ రాజకీయ నాయకుడైనా సరే, ఎవరైనా సరే, ఏ పార్టీకి సంబంధించిన రాజకీయ నాయకుడైనా సరే గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటి, ప్రజలు మీకు ఓటు వేసి మీ చేతిలో అధికారం పెట్టింది, మీ చేతిలో రాష్ట్రాన్ని పెట్టింది, మీ చేతిలో గ్రామాన్ని పెట్టింది, మీ చేతిలో దేశాన్ని పెట్టింది కేవలం వాళ్ళ బతుకుల్ని మీరు మారుస్తారని మిమ్మల్ని పెద్దలుగా ఎన్నుకున్నారు. వాళ్ళని మీరు సరైన మార్గంలో నడిపించాలి, అది మీ బాధ్యత.
ఓకేనా? అంతేలే కానీ ప్రజల్లో ఎక్కడ లేని విష స్వభావాన్ని నింపుతూ, ప్రజల్లో ఎక్కడ లేని తారతమ్యాలను నింపుతూ, వాడు మనోడు కాదు, వీడు మనోడు కాదు, వీడు వాడు, వీడు వాడు, వీడు ఈ కులం వాడు, వీడు ఆ మతం వాడు అంటూ ప్రజల మధ్య మీ స్వలాభం కోసం, మీ స్వప్రయోజనం కోసం కులాల పేరుతో, మతాల పేరుతో గొడవలు పెట్టిస్తూ, మత కల్లోలా సృష్టిస్తూ, కుల విద్వేషాలు రగలుతూ మీరు మీరు ఏం బాగుపడదామని మీకు మీ అంతటికి మీరు కోట్లు కుమ్మరించుకుంటారు, మీ అందరికి మీరు బాగానే సంపాదించుకుంటారు. కానీ మిమ్మల్ని నమ్ముకొని మిమ్మల్ని వెంబడిస్తున్నటువంటి కార్యకర్తలు పిచ్చోళ్ళు కదా, వాళ్ళకి ఏం తెలియదు కదా. నా నాయకుడు చెప్పాడు నేను పోయి రాయేసేస్తా, నా నాయకుడు చెప్పాడు నేను వెళ్ళి తల తీసేసి వస్తా, దాని తర్వాత ఎదురయ్యే పరిణామాలకు ఎవరు బాధ్యులు? ఎవరు బాధ్యులు? మీ అందరికి మీరే బేషుగ్గా చాలా హ్యాపీగా ఉంటారు. కానీ మిమ్మల్ని నమ్మి మిమ్మల్ని వెంబడిస్తున్నటువంటి కార్యకర్తల యొక్క భవిష్యత్తు గురించి ఆలోచించేది ఎవరు? ఇది మీరు ఖచ్చితంగా ఆలోచించాల్సిన అంశం, అది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అయితే ఉంది. రాష్ట్రాల యొక్క అభివృద్ధి సాధనలో ప్రజాస్వామ్య విధానాన్ని ఎలా మార్చాలి అనే రీతిగా మీరు పనిచేయాలి. కానీ ఈరోజు మీరు గెలిస్తే వాళ్ళ మీద పగ తీర్చుకుంటారు, వాళ్ళు రేపు గెలిస్తే మీ మీద పగలు తీర్చుకుంటారు. ఇలా పగలు తీర్చుకోవడానికి, కక్షలు తీర్చుకోవడానికి మీరు గెలుస్తున్నారా? అసలు నాకు ఇది అర్థం కావట్లేదు. చిన్నప్పుడు మనం చదువుకున్నటువంటి పుస్తకాల్లోని ఒక అంశం ఏదైతే ఉన్నదో అది మీకు గుర్తు చేయాలనుకుంటున్నాను. భారతదేశం ప్రజాస్వామ్య దేశం అని, ప్రజల చేత ప్రజల కొరకు ప్రజలు ఏర్పాటు చేసుకున్న విధానమే ప్రజాస్వామ్య దేశం అని. ఈ రోజు ఎక్కడ కనిపిస్తా ఉన్నది ప్రజాస్వామ్య దేశం? ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి ప్రజలారా, ప్రతి ఒక్కరు దీన్ని మీరు ఖచ్చితంగా ఆలోచన చేయాల్సి ఉంది. ఒక ఒక సాధారణమైనటువంటి వ్యక్తి ఒక నాయకుడిని ఎన్నుకున్న తర్వాత ఆ నాయకుడి దగ్గరికి వెళ్ళి పలానా పని నాకు అవ్వట్లేదు, మరి మీరు ఎందుకు చేయట్లేదు అని అడగగలిగినటువంటి ధైర్యం ప్రజలకుందా? అడిగితే కేసులు, ఎదురు తిరిగితే కేసులు, అన్యాయం అంటే కేసులు, అరిస్తే కేసులు. ప్రస్తుత వ్యవస్థ ఎలా ఉందంటే ఇది తప్పు అని చెప్తే జనాలకు నచ్చుతల, ఇది తప్పు అని చెప్తే నాయకులకు నచ్చుతల, ఇది తప్పు అని చెప్తే కొన్ని ప్రభుత్వాలకు నచ్చుతల. వాళ్ళు చేసిందే జరగాలి, వాళ్ళు చెప్పిందే జరగాలి, ఎవడేమైపోయినా పర్లా వాళ్ళు మాత్రం బాగుండాలనే ఒక ఆలోచన ధోరణితో ప్రస్తుత రాజకీయ వ్యవస్థ నడుస్తూ ఉందని చెప్పడంలో ఏ మాత్రం సందేహం లేదు మిత్రులారా. అయితే ఇదే విధంగా ఇదే మాదిరిగా రాజకీయ పార్టీలన్నీ కూడా ఇలా కక్ష సాధింపు చర్యలు చేసుకుంటా ముందుకు వెళ్తే పోను పోను మనుషుల్లో మానవత్వం అనేది పూర్తిగా చచ్చిపోతుంది. మనుషులంటే స్త్రీ పురుషులు అనే ఒక ఆలోచన నుంచి మనుషులంటే రెండు పార్టీలకు సంబంధించిన వాళ్ళు, ఈ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు, ఈ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళని చంపేస్తారు, ఈ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళని చంపాలి అనేటువంటి ఒక హింసాత్మకమైన పరిస్థితులు మనం ముందు ముందు చూసే పరిస్థితులు ఉన్నాయి. ప్రస్తుతం మనం చూస్తూనే ఉన్నాం. ఒక ఇంట్లో ఉన్నటువంటి అన్నదమ్ములు కూడా రెండు పార్టీలకు సంబంధించిన వాళ్ళైతే వాళ్ళకి పడట్లేదు. ఒకే కన్న తల్లికి పుట్టినటువంటి అన్నదమ్ములు రెండు పార్టీలకు చెందిన వాళ్ళైతే వాళ్ళు విడిపోతూ ఉన్నారు. ఎందుకు? ప్రస్తుత రాజకీయ పార్టీ వ్యవస్థలు ఆ విధంగా ఉన్నాయి. ఒక వేరే పార్టీకి చెందిన వ్యక్తిని మనిషిలా కూడా చూసే పరిస్థితులు అయితే కనపడట్లా. కులాలు, మతాలు, దేవుళ్ళు, ధర్మాలు వీటి జోలు మీకెందుకయ్యా? ఎవడి ధర్మం వాడిది, ఎవడు మతం వాడిది, ఎవడు కులం వాడిది, వాళ్ళ జీవితాలు వాళ్ళు చూసుకుంటారు కదా. మీరెందుకు మధ్యలో కులాలు, మతాలు, ధర్మాలు, దేవుళ్ళు అని చెప్పేసి మీరు పోరాటం చేస్తున్నారు? అసలు ఒక రాంగ్ రూట్లో వెళ్తున్నటువంటి వ్యక్తిని ఖండించి ఇది కాదురా మార్గం, ఇదిరా మార్గం, మనం అందరం కలిసి ఉండాలని చెప్పాల్సిన రాజకీయ నాయకులే, కులాలకు మతాలకు అతీతంగా మనం బతకాలని చెప్పాల్సిన రాజకీయ నాయకులే ఈ రోజు నాది ఈ కులం, ఈ రోజు నాది ఆ మతం, నా మతం వాడు కాను వాడు నా వాడు కాదు అని ఎక్కడ లేని విష స్వభావాన్ని, ఎక్కడ లేని మత తారతమ్యాలను మీరు ప్రజల్లో నూరిపోస్తూ ఉన్నారు. ఇలా మీరు సమాజాన్ని తయారు చేసినటువంటి మీరు రేపొద్దున సమాజం ఒక విషపు బాటను చుట్టుకొని ఒక దారిద్ర్యమైన స్థితిలోకి వెళ్ళిపోతే ఎవరు బాధ్యతలు? రేపొద్దున ప్రజలందరూ కలిసి మతాల పేరుతో, కులాల పేరుతో కొట్టుకొని చావడమేనా మీకు కావాల్సింది? అది చూసే సంతోషంగా ఉంటారా మీరు? ఇదేనా మీరు కోరుకునేది? ఇదేనా మీకు కావాల్సింది? అసలు మీకెందుకండి కులాల గురించి? అసలు మీకెందుకండి మతాల గురించి? అసలు మీకెందుకండి దేవుళ్ళ గురించి? అరే ప్రజలు కొట్టుకుంటా ఉన్నప్పుడు పాలకులుగా ఉన్న మీరు అది తప్పని చెప్పి ఖండించాలి. అంతేగాని మీరు ఒక వర్గానికి, ఒక మతానికి, ఒక ధర్మానికి కొమ్ము కాసి వేరే ఒక ధర్మాన్ని, వేరే ఒక మతాన్ని, వేరే ఒక కులాన్ని, వేరే ఒక దేవుణ్ణి దూషించే హక్కు మీకెవరు ఇచ్చారు? ఇదేనా మీరు ప్రజలకు నేర్పడుతుంది? ప్రజా పాలకులుగా ఉన్న నువ్వు నువ్వు మాట్లాడేసిన మాటలేంటి? ప్రజా సమస్యల మీద దృష్టి సారించు, ప్రజా ప్రజాస్వామ్యం మీద దృష్టి సారించు. విద్య, వైద్యం అని ఎన్నో రకాల మౌలిక సదుపాయాలు ప్రజలకు అందట్లేదు, దాని మీద దృష్టి పెట్టు. మాట్లాడితే నా దేవుడు, మాట్లాడితే నా ధర్మం, మాట్లాడితే నా దైవం, ఇవా మీకు కావాల్సింది. ప్రజాస్వామ్యం మీద ఫోకస్ చేయండి, ప్రజల యొక్క సమస్యల మీద ఫోకస్ చేయండి, ప్రజల్లో మార్పును తీసుకురండి, దేశంలో మార్పును తీసుకురండి, రాష్ట్ర అభివృద్ధి కోసం కష్టపడండి. ఇదే మేము కోరుకునేది. ఒక ఓటర్గా ఒకటే అడుగుతా ఉన్నా నేను, ఒక రాజకీయ నాయకుడిగా నిన్ను నేను నిలబెట్టాను, నేను ఓటేశాను, నేను వేసిన ఓటుకు నువ్వు న్యాయం చేస్తానావా? ఒక్కసారి నీ మనసు నువ్వు అడిగి చూడు. ఈ వీడియో చూస్తున్న మిత్రులారా, మీరు గుర్తుపెట్టుకోండి, మీరు ఏ రాజకీయ పార్టీకి చెందిన వాళ్ళో నాకు తెలియదు, ఏ రాజకీయ నాయకుడు జెండా మోస్తున్నారో నాకు తెలియదు. నేను మాత్రం ఒకటే చెప్తున్నా, నాకు ఏ రాజకీయ పార్టీ మీద ప్రేమ లేదు, ఏ రాజకీయ పార్టీ మీద కోపం లేదు. అసలు నేను ఏ పార్టీలకి సంబంధించిన వ్యక్తిని కానే కాదు. నాకు కావాల్సింది మీరు, మీ భవిష్యత్తు కావాలి. మీ భవిష్యత్తు కోసం వచ్చి నేను కొట్లాడుతూ ఉన్నా, మీ భవిష్యత్తు కోసం వచ్చి నేను పోరాటం చేస్తూ ఉన్నా. కనీసం నా గుండెల్లో ఉన్నటువంటి ఆ బాధను అర్థం చేసుకోండి. ఒకప్పుడు పౌర్ణమి సినిమా అని ఒకటి ఉండేది. అక్కడ ఏంటంటే రెండు కుటుంబాలు ఉంటాయి అనమాట. ఒక కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తిని ఒక కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తి చంపేస్తే ఆ షర్ట్ తీసుకొచ్చి దండం మీద వేస్తారు. ఆ షర్టు మీద ఉన్నటువంటి ఆ రక్తపు మరక ఆరేంత వరకు ఈ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తి వెళ్ళి ఆ కుటుంబంలో ఉన్న వ్యక్తిని చంపడు. ఆ రక్తం మరక ఆరిన వెంటనే వెంటనే పోయి వీడెళ్ళి ఆ కుటుంబంలో ఉన్నటువంటి ఒక వ్యక్తిని చంపుతాడు. మళ్ళీ ఆ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తి ఆ షర్టుని ఆరేస్తాడు. ఆ షర్టు మీద ఉన్నటువంటి రక్తం మరక ఆరటానికి కొంత టైం టైం పడుతుంది కదా, ఆ టైం వరకు వీళ్ళు వెళ్ళి వాళ్ళని ఏం చేయరు. సో ఇలానే ఇలానే కొంత టైం ఆ పౌర్ణమి సినిమాలో ఏదైతే చూపించారో అదే విధంగా, అంటే ఆ షర్టు మీద ఉన్నటువంటి ఆ రక్తపు మరక ఆరేంత వరకు వీళ్ళు వెళ్ళి ఆ కుటుంబస్తుల్ని ఏం చేయరు. అంటే వాళ్ళు చేయడానికి రెడీగా ఉన్నారు, కానీ ఆ రక్తపు మరక అనే ఒక టైం పీరియడ్ వాళ్ళని ఆపింది. అదేవిధంగా ప్రస్తుత రాజకీయ వ్యవస్థను కూడా చూస్తే ఐదు సంవత్సరాలు వెయిట్ చేస్తున్నారు. దేనికి? ప్రజాస్వామ్యంలో మార్పులు తీసుకురావడానికి కాదు, ఈ పార్టీ వాళ్ళని అనగదొక్కటానికి, ఈ పార్టీ వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి, ఈ పార్టీ వాళ్ళని కేసులు పెట్టడానికి, ఈ పార్టీ వాళ్ళని హింసించడానికి, ఈ పార్టీ వాళ్ళని నాశనం చేయడానికి. మళ్ళీ ఐదు సంవత్సరాలు వీళ్ళు వెయిట్ చేస్తారు. ఎందుకు? ఆ పార్టీ వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి, ఆ పార్టీ వాళ్ళ మీద కేసులు పెట్టడానికి, ఆ పార్టీ వాళ్ళని నాశనం చేయడానికి. ఇదే విధంగా మీరు ఒకళ్ళ మీద ఒకళ్ళు, ఒకళ్ళ మీద ఒకళ్ళు కొట్టుకుంటూ, తిట్టుకుంటూ, నాశనం అవుతూ, మీరు నాశనం అవుతూ, ప్రజాస్వామ్య విధానాన్ని నాశనం చేస్తూ చివరికి ఈ భారతదేశాన్ని ఏం చేద్దామని అనుకుంటున్నాను. మరోసారి మరో టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.